హలో అండి, welcome to Pavani vlogs. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ ప్రదేశము రాచకొండలోని ఒక ఫారెస్ట్ ఏరియాలో ఉంటుందండి. అయితే ఇది పన్నెండు పదమూడవ శతాబ్దాలలో ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి ఈ రాచకొండ రాజులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా శివుణ్ణి మరియు కాలభైరవుణ్ణి వారు ఆరాధించేవారండి. వారు ఎక్కువగా ఈ భైరవుని యొక్క విగ్రహాలను మరియు కొన్ని రకాలైనటువంటి శాసనాలను రాళ్లపైన చెక్కించేవారు. వాటిలోని ఒక అద్భుతమైనటువంటి కాలభైరవుని యొక్క విగ్రహాన్ని మరియు శాసనాన్ని మనం ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ చూడండి, ఆ అద్భుతమైనటువంటి భైరవుని యొక్క విగ్రహాన్ని మనం ఇక్కడ ఈ వీడియోలో చూడొచ్చు. సో ఈ ప్రాంతం అంతా మరి వర్షాకాలం ఇదంతా కింద వాటర్ అనేవి ఉంటాయండి. ఒక చిన్న కాలువలాగా ఇదంతా వాటర్ వెళ్తూ ఉంటాయి. ఇక్కడ మనం చూసినట్లయితే కింద ఒక విరిగినటువంటి రాయి పైన కొన్ని ఇమేజెస్ ఉన్నాయండి. అవి కూడా మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి మీరు. సో ఈ చిన్న చెక్కినటువంటి ఇమేజ్లు మనం చూసినట్లయితే ఇవి ఏంటివి అనేది మనకైతే ఏం అర్థమైతలేదండి. అంటే ఇవి కొంచెం లైట్ గా చెక్కబడి ఉన్నాయి, కానీ ఇవి ఏమి విగ్రహాలు ఏందనేది మనకు అర్థమైతలేదు. సో ఇక్కడ చూడండి, మొత్తము ఈ ఎండకు మొత్తం చెట్లు ఎండిపోయి మొత్తము ఆకులు ఎట్లా రాలుతున్నాయో చూడండి. సో ఇక్కడ మనం రైట్ సైడ్ వెళ్ళినట్లయితే ఆ కింద విరిగిపడినటువంటి రాయి యొక్క పెద్ద ఆ భాగం అనేది ఉందండి. సో దానిపైన స్క్వేర్ గా ఉన్నటువంటి ఒక ఆకారం చెక్కబడి ఉంది. దాన్ని మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూడండి, ఈ రాయి పైన స్క్వేర్ గా ఉన్నటువంటి ఒక ఆకారం ఉందండి. అయితే ఇది ఆ భైరవుని యొక్క విగ్రహానికి ముందు స్ట్రైట్ గా ముందు ఉంది. మరి ఇది వాళ్ళు ఎందుకు ఇక్కడ ఈ ఆకారాన్ని చెక్కిర్రు ఏందనేది మనకు అంత ఐడియా అయితే లేదు. ఇక్కడ చూడండి, ఆ విరిగినటువంటి ఆ పార్ట్ ఏదైతే ఉందో అది ఇక్కడ కింద పడి ఉండడం మనం చూడొచ్చు. సో మరి ఆనాడు ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి ఈ రాచకొండ రాజులు ఎవరైతే ఉన్నారో ఈ కాలభైరవుని యొక్క విగ్రహాలను వాళ్ళు ఈ రాళ్లపైన చెక్కించినట్లయితే మరి శత్రువుల నుండి వారి యొక్క ఆ ప్రాంతాన్ని, రాజ్యాన్ని ఆ దేవుడు కాపాడేవారని వారు ఎక్కువగా భావించినట్లు మనకు అర్థమవుతుందండి. ఇక్కడ చూడండి ఆ అద్భుతమైనటువంటి విగ్రహము. ఇంకొకటి ఈ చెక్కినటువంటి విగ్రహం ఉన్నటువంటి ఈ రాయి కూడా ఎట్లా ఉందంటే మనకు నాగుపాము యొక్క పడగ అనేది విప్పినప్పుడు ఎట్లయితే ఉంటుందో సేమ్ అదే ఆకారంలో ఈ రాయి కూడా ఉందండి.
ఇక్కడ చూడండి ఆ దేవుని యొక్క అద్భుతమైనటువంటి విగ్రహము. అంటే మరి ఈ భైరవుడు అంటే శివుని యొక్క ఇంకొక అవతారం కూడా చెప్తారండి. మరి ఈ పురాణాలలో చూసినట్లయితే kalabhairava అంటే కాలం కూడా భయపడేంత భయంకరమైనటువంటి వాడు అని అర్థం అనేది వస్తుందని వారు పునా పురాణాలలో చెప్పడం అనేది జరిగింది. ఇక్కడ చూడండి ఆ అద్భుతమైనటువంటి దేవుని యొక్క విగ్రహము. ఇది ఆ దేవుని యొక్క ముందున్నటువంటి ప్రదేశము. అయితే అదే విధంగా ఆ దేవునికి రైట్ సైడ్న ఒక నాగుపాము యొక్క విగ్రహం కూడా చెక్కబడి ఉందండి. పడగ విప్పినటువంటి నాగుపాము యొక్క విగ్రహము. ఇక్కడ చూడండి ఆ భైరవుని యొక్క విగ్రహం ఎట్లా ఉందో. సో సేమ్ అదే విధంగా ఈ పైన మొత్తము ఒక శాసనం కూడా చెక్కబడి ఉందండి. అంటే మరి ఈ శాసనం ఏంది, వాళ్ళు దీనితోటి వాళ్ళు ఏం చెప్పిర్రు ఏందనేది మనకైతే అంత అర్థం కాని పరిస్థితి. కానీ ఒక అద్భుతమైనటువంటి చెక్కడం అండి ఇది. ఇక్కడ చాలా వరకు ఇలాంటి భైరవుడు ఉన్నటువంటి ఈ విగ్రహాలు అనేవి మనకు అక్కడక్కడ కొన్ని రాళ్లపైన కనిపిస్తుంటాయి, కానీ ఇంత నీట్గా ఉండవు అవి. ఈ విగ్రహం వచ్చి చాలా నీట్గా కనిపిస్తుంది. అదేవిధంగా మనము ఆ రాయి యొక్క బ్యాక్ సైడ్ వెళ్ళి చూసినట్లయితే ఎట్లా ఉందో మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ చూడండి ఆ రాయి యొక్క బ్యాక్ సైడ్ ఇది. కానీ ఒక ఏడెనిమిది వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ప్రదేశం అండి ఇదంతా కూడా. ఇక్కడ చూడండి మళ్ళీ ఇంకొక చిన్న ఇమేజ్ ఏదో మనకి ఇక్కడ కనిపిస్తుంది, కానీ ఇది లైట్ గా ఉంది, అంత అంత అర్థం కూడా అయితలేదు ఇది ఏమి ఇమేజ్ అనేది. సో ఇప్పుడు మనం ముందుకెళ్ళి చూద్దాం. సో ఆ ఆ విగ్రహానికి ముందు భాగం. ఓకే అండి, మన ఛానల్ నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.